ఏకత్రమై
ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. అలాగే అమ్మవారి కృపకు పాత్రలు.
కార్యక్రమం విజయవంతం కావడానికి ఫోటోలు వ్యక్తిగతంగా తీసేసి ఈ కార్యక్రమం మేమే నిర్వహించినట్టుగా పోస్టు చేయకూడదు. మీ అందరికీ దండం పెట్టి చెప్తున్నా, మీరు వ్యక్తిగతంగా దిగ్విజయం చేయడానికి మీ యొక్క సహాయం కోరుతూ ఈ యొక్క కార్యక్రమం నడిపిస్తున్నాం. ఈ యొక్క ఏదైనా ఆదేశాలు ఇవ్వాలంటే కమిటీ వాళ్ళు కానీ లేదా పబ్బతి వేణుమాధవ్ గారికి ఈ యొక్క అవకాశం ఇచ్చింది కాబట్టి వారు కానీ వారు తప్ప దయచేసి ఎవ్వరు కూడా ఈ యొక్క కార్యక్రమం గురించి కానీ ఏది కానీ మీరు ఎటువంటి ఆదేశాలు ఇవ్వద్దని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ మనవి కోరుతున్నాం. మీ అందరికీ నమస్కరించి వేడుకుంటున్నా. వేణుమాధవ్ గారు వారు లేకపోతే కలకోటి లక్ష్మయ్య గారు.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, వాసవి మాతాకి, వాసవి మాతాకి.
మరి ఎవరికైనా సన్మానం చేయాలి చేసినా కానీ మీరు వ్యక్తిగతంగా చేస్తే మీ ఇంటికి కాడ చేయండి, ఇంకొకటి చేయండి. కానీ ఇక్కడ దేవాలయంలో మాత్రం నేనే కార్యక్రమం తీస్తున్నా, నేనే చేస్తున్న సన్మానం అని చెప్పి భావన మాత్రం రాకూడదు.
దేవాలయం ఉత్సవ సమితి అని రెండు పెట్టారు.
కలదు మాల ఉంటది. అదేవిధంగా సాయంత్రం ఆరు గంటలకి వాసవి మాత లలితామాత పారాయణం ఉంటదండి. జై వాసవి, జై జై వాసవి. మొదటిసారిగా సామూహికంగా వాసవి దేవాలయం ఆధ్వర్యంలో నూట రెండు మంది నూట రెండు గోత్రికులతోటి నూట రెండు మందితోటి ఈ యొక్క కార్యక్రమాన్ని తలపెట్టినందుకు వాసవి దేవాలయం కమిటీ మరియు శ్రీ వాసవి మాలధారణ కమిటీ మరియు సూర్యాపేట పట్టణ ప్రముఖులు అందరూ భక్తులు కూడా పేరు పేరున అందరికీ శిరస్సు వంచి నమస్కరించి ఈ మాలధారణ కార్యక్రమాన్ని సక్సెస్ చేసేందుకు మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ మాలధారణ కార్యక్రమంలో ఈ రోజు యాభై మందికి పైగా మాలధారణ చేశారు. రేపు మిగతా వాళ్ళు చేస్తారు. కొంతమంది అనివార్య కారణాల వల్ల మాలధారణ చేయలేకపోయారు. ఎనభై ఐదు మంది, సారీ అండి, ఎనభై ఐదు మంది ఈ రోజు మాలధారణ చేశారు. నూట రెండు మందిలో మిగతా వాళ్ళు రేపు చేస్తారని చెప్పారు. ఈ రోజు మాలధారణ కార్యక్రమం ఉన్నది. ఈ విధంగా అమ్మవారి సహస్రనామార్చన ఉంటది. ఇరవై తొమ్మిదవ తారీఖు ఉదయం పదకొండు గంటలకి అమ్మవారికి విశేషంగా పంచ పంచామృత అభిషేకం ఉంటుంది. ఈ అభిషేకానికి దేవాలయం బయట ఉత్సవ విగ్రహానికి ఆరు బయట పెద్ద ఎత్తున మనము ఈ అమ్మవారికి అభిషేకం నిర్వహించాలనుకుంటున్నాము. కాబట్టి పట్టణ ప్రముఖులు, పుర ప్రముఖులు, భక్తులు అందరూ కూడా విరివిగా వచ్చి అమ్మవారి యొక్క అభిషేకాన్ని తిలకించి అమ్మవారి పా-, కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము.